నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు బీజేపీ పార్టీ ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే చేరికల కమిటీని మళ్ళీ యాక్టివ్ చేయాలని చెప్పేసి బీజేపీ పార్టీ భావిస్తోంది. సో అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే ఈటల రాజేందర్ చైర్మన్గా బీజేపీ జాయింట్ యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో అయితే ఈసారి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్తో పాటు ఈటల రాజేందర్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుందో. దీని ద్వారా ఈ ఇద్దరు నేతలు మధ్య ఉన్నటువంటి కొంత కోల్డ్ వార్ ఏదైతే బండి సంజయ్కి అదేవిధంగా ఈటల రాజేందర్ మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది అని చెప్పేసి కొంత సోషల్ మీడియా వేదిక ద్వారా చక్కర్లు కొడుతుందో, దీనికి చెక్ పెట్టాలని చెప్పేసి బీజేపీ అధిష్టానం భావిస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో ఇప్పటికే ఏదైతే సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రాబోతుంది అని చెప్పేసి భావిస్తున్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలు కొంత తమతో టచ్లో ఉన్నారని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే వారు ఎవరనే చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు నిజంగానే బీజేపీ నేతలకు ఆ టచ్లో ఉన్నారా లేక బీజేపీ మైండ్ గేమ్ ప్లాన్ చేస్తుందా అనేది కొంత సస్పెన్స్గా మారినటువంటి పరిస్థితి అయితే కొంత రాజకీయ వర్గాల్లో కొంత చర్చ కూడా దీనికి సంబంధించి జోరుగా సాగుతోంది. సో బీజేపీలో ఇప్పటికే కొన్ని పార్లమెంటు స్థానాలకు భారీ డిమాండ్ నెలకొంది. సో మల్కాజ్గిరి, జహీరాబాద్, మెదక్, అదేవిధంగా హైదరాబాద్ ఎంపీ టికెట్ల కోసం ఆ బీజేపీలో కొంత గట్టిగా పోటీ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ సెగ్మెంట్లకు చెందినటువంటి ఇతర పార్టీ నేతలు కాషాయ తీర్థం పుచ్చుకునేందుకు కొంత ఆసక్తి కనబరుస్తున్నారు అని చెప్పేసి కమలనాథులు ఆ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా కనిపిస్తుంది. సో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా కొంత బీజేపీ పార్టీ గతంలో ఏదైతే నాలుగు పార్లమెంటు స్థానాలు గెలుచుకుందో ఈసారి దానికి మించి అత్యధిక స్థానాలు గెలుచుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. సో పార్లమెంటుతో పాటు ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కొంత సత్తా చాటేందుకు బీజేపీ కసరత్తు చేస్తోంది. బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని బీజేపీలోకి తీసుకురావాలని చెప్పేసి కొంత ఆ భావిస్తున్నటువంటి పరిస్థితి. సో స్థానిక సంస్థల్లో బలోపేతం చేస్తే కొంత వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి కొంత పార్టీని ఆ బలమైనటువంటి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగవచ్చు అని చెప్పేసి కమలనాథులు కొంత లెక్కలు వేసినటువంటి పరిస్థితి. సో లోక్సభ ఎలక్షన్ల అనంతరం స్థానిక సంస్థల ఆ ఎన్నికలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఇటు గ్రామ సంబంధించి కానీ అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు సంబంధించి కానీ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంటుంది. సో బీజేపీ నేతలు ఆ ఈ మేరకే కూడా కొంత కృషి చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ తన సత్తా చాటే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా అందుకు తగ్గట్లుగా కొంత రంగం ఇప్పటి నుంచే సిద్ధం కావాలి అని చెప్పేసి పార్టీ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే విస్తృత స్థాయిగా కింది స్థాయి నేతలకు పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి కొంత భారీగా ఆ స్కెచ్ వేసింది బీజేపీ పార్టీ అని చెప్పేసి ఆ కొంత తెలుస్తుంది. సో ఇందుకోసమే బండి ఈటల నేతృత్వంలో చేరిక కమిటీ ఏర్పాటు అయితే హైకమాండ్ వారికి కొంత ఎదుట పెద్ద టార్గెట్ పెట్టినట్లుగా కూడా కొంత టాక్ అయితే నడుస్తూ ఉంది. సో మరి బీజేపీ నేతలు చెప్తున్నట్లుగా బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీలు కాషాయ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా, వారికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అనేది కొంత ఆ వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. మరొక పక్క బీజేపీ పార్టీ స్థానికంగా ఏ విధంగా ఎదగబోతుంది అంటే ప్రస్తుతం బీజేపీ పార్టీకి చూసుకున్నట్లయితే కేవలం అర్బన్ ప్రాంతంలోనే బీజేపీ అత్యధికంగా బలం ఉన్నటువంటి పరిస్థితి. సో స్థానిక సంస్థల్లో కూడా బీజేపీ పార్టీ బలం చూపెడితే మాత్రం రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల టార్గెట్గా బీజేపీ ముందుకు వెళ్తా ఉంది. సో ఈ యొక్క ఏదైతే వ్యూహం ఫలించబోతుందా అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.